డిచ్పల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా ప్రభుత్వ డిగ్రీ కాలేజీకి సొంత భవనాన్ని నిర్మించాలని, అదేవిధంగా డిచ్పల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ బాల బాలికల హాస్టల్కి సొంత బిల్డింగ్ నిర్మించాలని ఈరోజు డిచ్పల్లి తహసీల్దార్ గారికి పీడిఎస్ విద్యార్థి సంఘంగా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వలన విద్యా రంగ సమస్యలు పేరుకొని పోయినాయి. అదేవిధంగా ఇప్పుడున్న ప్రభుత్వమైన విద్యారంగ సమస్యలు పరిష్కరించాల్సిందిగా మేము పీడిఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో గత ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ గారి హయాంలో ఇక్కడ డిచ్పల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాల సంబంధించిన ల్యాండ్ను చూపెట్టడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఆ ల్యాండ్కు సంబంధించిన ఊసేయలేదు. అదేవిధంగా ఇప్పుడున్న రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారైనా ప్రభుత్వ డిగ్రీ కళాశాలను సొంత భవనం నిర్మించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా, అదేవిధంగా పక్కా ప్రభుత్వ వసతి గృహాలను నిర్మించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, డిగ్రీ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాల్సిందిగా మేము పీడిఎస్గా కోరుతున్నాం.